ఓం శ్రీమాత్రే నమః. కొత్త సంవత్సరం లక్షవారం స్టార్ట్ అయింది కదండి. నా రోజు అయితే మీ అందరితోని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంట్లో దీపం పెట్టేసుకుని కొంచెం పాలు పొంగించి పాయసం అయితే కాసాను అమ్మకి నైవేద్యంగా. ఇంకా అమ్మకి రాత్రే పూలమాల అవి తెప్పించేసి నిమ్మకాయల దండ అయితే రాత్రే గుచ్చామండి. అన్నయ్య వాళ్ళు ఇచ్చారు నిమ్మకాయలు. ఇంకా దండ గుచ్చేసి ముందు రోజే ఇంకా అమ్మ దర్శనానికి అయితే వెళ్ళాను. పొద్దున్నే ఉదయాన్నే అమ్మకి దీపధూప నైవేద్యాలు అన్నీ కానిచ్చేసి కొంచెం హడావిడిగానే పూజ చేసేసాను. ఈరోజు విజయవాడ అయితే వెళ్తున్నాము. ఇంకా అమ్మకి అమ్మాయి కొత్త సంవత్సరంలో నాకు అన్నీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నీ సక్రమంగా జరిగేలా చూడని అమ్మ ఆశీస్సులు తీసుకుని మళ్ళీ అమ్మ దగ్గరికి విజయవాడ అయితే బయలుదేరామండి. మాకు ఇక్కడ ఏడున్నరకి ఫాస్ట్ ట్రైన్. ఇంకా కొంచెం హడావిడిగానే అమ్మని దర్శనం చేసుకున్నాను. మీ అందరికీ కూడా దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.